చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఆకతాయి పిశాచాలు. 10 రోజుల పాటు పట్నంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఇంటికి తిరిగి వచ్చిన అవతారంతో వాడి అవ్వ, ఏం నాయనా, నా ఆరోగ్యం సరిలేదు, నేను ఎలానూ వెళ్ళలేను. రేపు తెల్లవారుజామునే మీ మేనమామ కూతురు ఆదిలక్ష్మి పెళ్ళి, ఆ సంగతి మరిచావా అన్నది. అవ్వ మాటలు వింటూనే అవతారం ఉలిక్కిపడ్డాడు. ఆదిలక్ష్మి అతడి కంటే వయసులో 1-2 ఏళ్ళు పెద్ద. చిన్నప్పుడు కలిసిమెలిసి ఆడుకున్నారు. ఆమె పెళ్లి రోజు తను మర్చిపోవటమేమిటి? అవ్వా, నువ్వు గుర్తు చేయకపోతే ఎంత పొరపాటు జరిగేదో. మామయ్య వాళ్ళింటికి ఇప్పుడే బయలుదేరుతాను అన్నాడు అవతారం. ఇప్పుడా, ఇంత రాత్రివేళ అన్నది అవతారం అవ్వ ఆదుర్దాగా. చూడు, పేరుకు రాత్రే గాని పుచ్చపువ్వులాంటి వెన్నెల. అలా కాలవగట్టు పట్టుకున్నానంటే 2 గంటల్లో మామయ్య ఇంట్లో ఉంటాను అంటూ అవతారం బయలుదేరాడు. వాడు కాలవగట్టు మీద చకచకా నడుస్తూ త్వరలోనే మేనమామ ఊరు సమీపించాడు. అక్కడ అవతారం కాలవగట్టు దిగి ఒక తాటితోపులో ఉన్న కాలిబాట వెంట ఊరు చేరాలి. అవతారం తాటితోపులో ప్రవేశించి కొద్ది దూరం నడిచాడో లేదో హఠాత్తుగా ఒక చెట్టు వెనక నుంచి 2 ఆడపిశాచాలు ముందుకు వచ్చి వాడి దారిని అడ్డగించాయి. అవతారం నిలువెల్లా వణికిపోసాగాడు. అప్పుడు పిశాచాల్లో ఒకటి, నీ అవతారం చూస్తే ఎవరైనా ధైర్యవంతుడు అనుకుంటారు. ఎందుకలా బాణం దెబ్బతిన్న కొంగలా రెపరెపలాడిపోతావు? ఎక్కడికి నీ ప్రయాణం అని అడిగింది. ఆదిలక్ష్మి పెళ్ళికి అన్నాడు అవతారం ఇంకా వణుకుతూనే. ఆ మాట వింటూనే పిశాచాలు ముఖముఖాలు చూసుకుని కేరింతలు కొడుతూ, చూడు, ఆదిలక్ష్మి పెళ్ళో అనంతలక్ష్మి పెళ్ళో ఏదైనా మాకొకటే, మేము వస్తాం అన్నవి. అప్పటికి అవతారం కాస్త స్థిమితపడి, సంగతి తెలిస్తే మావయ్య నా చర్మం ఒలిచేస్తాడు, పెళ్ళికి పిశాచాలను వెంట పెట్టుకుపోవడమా అన్నాడు. వెంట పెట్టుకుపోకపోతే ఇప్పుడే చర్మం ఒలిచేస్తాం, మరేమంటావిప్పుడు అని అడిగాయి పిశాచాలు. ఇక తప్పదనుకుని అవతారం, ఇప్పుడే మీ చేత చర్మం ఒలిపించుకునే కంటే తప్పనిసరి అయితే ఆదిలక్ష్మి పెళ్లి చూశాక మావయ్య చేతే ఆ పని చేయించుకుంటాను, మీరు కాస్త గుట్టుమట్టుగా నా వెంట రాలేరా అని అడిగాడు పిశాచాలను. అదంతా మాకొదులు, ముందు నువ్వు కదులు అన్నవి పిశాచాలు తృప్తిగా. అవతారం నడక సాగించాడు. పిశాచాలు మరి కనిపించలేదు. అయితే వాడు మేనమామ ఇంటిని సమీపిస్తూ ఉండగా పిశాచాలు రెండూ ముందే పెళ్లి పందిరిని సమీపించి మెడ నిండుగా నగలతో పట్టుచీరలతో ఇంట్లో ప్రవేశించాయి. ఇది చూసి అవతారం భయంతో వణికిపోతూ పెళ్లి పందిరి దాటి వాకిట్లోకి రాగానే అక్కడ వాడి మేనమామ ఎదురుపడి, ఏమిటలా గజగజలాడిపోతున్నావు? నేను పెళ్లి పనుల హడావుడిలో ఉన్నాను, పోయి కాసేపు ఆ పక్క గదిలో నడుం వాల్చు, తర్వాత వైద్యుణ్ణి పిలిపిస్తాను అంటూ వెళ్ళిపోయాడు.
అవతారం గదిలోకి పోయి ఒక మూలగా చాప మీద మునగ తీసుకుని పడుకున్నాడు. ఈ లోపల పిశాచాలు రెండు తమ ఇష్టానుసారం అల్లరి పనులు ప్రారంభించాయి. ఆడపిల్లివారు మగపిల్లివారికి ఎదురుగా ఉన్న మండువా ఇంటిని విడిదిగా ఇచ్చారు. పిశాచాల్లో ఒకటి పెళ్ళికొడుకు తల్లిగా రూపం మార్చుకుని పెళ్లికూతురు ఉన్న గదిలోకి వెళ్ళింది. కాబోయే వియ్యపురాలిని చూసి ఆదిలక్ష్మి తల్లి రావదినా రా అంటూ ఆహ్వానించింది. నువ్వు ఇవ్వబోయే సారే ఏపాటి ఘనంగా ఉన్నదో చూడాలని వచ్చానదినా అన్నది పిశాచం. ఆ పక్కనే తాటాకు బుట్టల్లో ఉన్న లడ్లు, సున్ని ఉండలు, చలిమిడి, అరిసెలు అన్నీ ఆదిలక్ష్మి తల్లి పిశాచానికి చూపించింది. పిశాచం చలిమిడి కొద్దిగా తీసుకుని నోట్లో వేసుకుని, ఈ దిక్కుమాలిన చలిమిడి మీ అమ్మాయి రంగులాగే ఉన్నది, మరీ పాత బెల్లంతో గాని చేయించావేమిటి అన్నది. ఆ ప్రశ్నకు ఆదిలక్ష్మికి ఆమె తల్లికి మనసు చివుక్కుమన్నది. తర్వాత పిశాచం అరిసెలకు సున్ని ఉండలకు కూడా బావోలేదంటూ ఏయో పేర్లు పెట్టి, మరి రెండు బుట్టల్లో బూరెలు పులిహోర సర్దించు అన్నది. ఆదిలక్ష్మి తల్లి నిర్ఘాంతపోయి, వాటికంత తొందరేం వదినా, అవి మర్నాటికే పులిపెక్కిపోతాయి కదా అన్నది. మా ఇంటి కోడళ్ళు అలా పులిపెక్కినవి పాచిపోయినవి తినడం ఆనవాయితీ. ఈ లడ్లు పులుపు కంపు కొట్టడానికి మరో 10 రోజులు పడుతుంది. అప్పటిదాకా బూరెలు పులిహోర తింటుంది మీ అమ్మాయి అన్నది పిశాచం. గౌరీ పూజకు సిద్ధమవుతున్న ఆదిలక్ష్మికి ఆ మాటలు వినగానే పెద్ద గరిటెతో కడుపులో దేవినట్లయింది. ఆమె చప్పున పెరట్లోకి పరిగెత్తి బళ్ళున వాంతి చేసుకున్నది. ఆమె తల్లి హడావడి పడుతూ కూతురి వెనుకగా పెరట్లోకి వెళ్ళగానే పిశాచం రూపం మార్చుకుని గదిలోంచి వెళ్ళిపోయింది. ఆదిలక్ష్మి చన్నీళ్లతో ముఖం కడుక్కుని, నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ పెళ్లి చేసుకోనమ్మా అన్నది తల్లితో. ఆ మాటలకు ఆమె తల్లి కంగారు పడిపోయి భర్తను వెతికేందుకు వీధికేసి పరిగెత్తింది. ఇక రెండో పిశాచం పెళ్ళికొడుకు వాళ్ళ విడిది ఇంట్లోకి వెళ్ళింది. పనంతా ఆడపెళ్లివారిదే కావటంతో మగపెళ్లివారంతా కునికిపాట్లు పడుతున్నారు. పెళ్ళికొడుకు ఒక్కడు మిద్దె మీద పడుకుని దోమల బాధతో సతమతమవుతున్నాడు. పిశాచం పెళ్లి కూతురిలా రూపం మార్చుకుని ఒక విసనకర్రతో అతడి దగ్గరకు వెళ్ళింది. పెళ్ళికొడుకు ఆశ్చర్యపడుతూ, ఇలా వచ్చావేమిటి? ఎవరైనా చూస్తే నవ్వరు అన్నాడు. ఆ మాత్రం నేను నవ్వగలను. ఇక్కడ నువ్వు దోమల బాధ భరించలేకుండా ఉన్నావని వచ్చాను. మా ఊరి దోమలు కందిరీగల్నే వెన్నంటి తరమగలవు, వెధవ దోమలు అంటూ పిశాచం విసనకర్ర కాడతో పెళ్ళికొడుకు చేతి మీద బలంగా కొట్టింది. పెళ్ళికొడుకు అబ్బా అని ఊరుకున్నాడు. అయినా పిశాచం అతన్ని వదలక ఇక్కడొక దోమ అక్కడొక దోమ అంటూ విసనకర్రతో ఎడాపెడా కొట్టసాగింది. దానితో సహనం కోల్పోయిన పెళ్ళికొడుకు ఇక చాళ్లే ఊరుకో అంటూ పిశాచం చేతిలోని విసనకర్రను లాక్కున్నాడు. పిశాచం కళ్ళనీళ్లు తుడుచుకుంటున్నట్లు నటిస్తూ, దోమలను కొడుతుంటే తగిలిన చిన్న దెబ్బలకే ఇంత కోపం తెచ్చుకుంటున్నావు. రేపు పెళ్ళయ్యాక నిజంగానే కొడితే మరెంత కోపం తెచ్చుకుంటావో ఏంటో అన్నది.
ఏమిటి, పెళ్ళయ్యాక నన్ను కొడతావా అన్నాడు పెళ్ళికొడుకు నివ్వెరపోతూ. నీ వంట నచ్చకపోతే మరి కొట్టక ఏం చేస్తాను అన్నది పిశాచం. నేను వంట చెయ్యాలా అన్నాడు పెళ్ళికొడుకు కోపంగా. గిన్నెలు కడిగి ఊరుకుందామనుకుంటున్నావా? అదేం కుదరదు. ఇంటి ముందు కల్లాపి చల్లటం, బట్టలు ఉతకటం, ఇంకా చిల్లర మల్లర పనులు చాలా చేయవలసి ఉంటుంది అన్నది పిశాచం. పెళ్ళికొడుకు లేచి నిలబడి, నీకు కావాల్సింది భర్త కాదు పాలేరు అంటూ పరుగు పరుగున మిద్దె దిగి తల్లిదండ్రుల దగ్గరికి పోయి జరిగిందంతా చెప్పి, నేను చస్తే ఆ పిశాచిని పెళ్లి చేసుకోను అన్నాడు. క్షణాల మీద పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా ఈ పెళ్లికి ఒప్పుకోవటం లేదనే సంగతి నలుగురికి తెలిసిపోయింది. అటూ ఇటూ వచ్చిన బంధువులు, ఇదేమైనా బొమ్మలాట అనుకుంటున్నారా? ఎందుకు చేసుకోరో చెప్పండి అని రెండు పక్షాల వాళ్లను నిలదీసి అడిగారు. పెళ్ళికొడుకు తల్లి పరమగయ్యాలి. ఇంతకు కొంచెం సేపు ముందు వచ్చి ఆవిడ నానా మాటలు అన్నది అన్నారు ఆడపెళ్లివారు. భోజనాలు చేశాక ఆడపెళ్లివారింటికి నేనెప్పుడెళ్ళాను అంటూ పెళ్ళికొడుకు తల్లి నిర్ఘాంతపోయింది. పెళ్లి కూతురు లంకిని, పెళ్ళయ్యాక మొగుడి చేత అడ్డమైన చాకరీ చేయిస్తానని ఇప్పుడే చెప్పి వెళ్ళింది అన్నారు మగపెళ్లివారు. ఆ మాటలకు ఆదిలక్ష్మి ఆశ్చర్యపోయింది. ఆడా మగ పెళ్లివాళ్లకు ఒకరు చెప్పేది ఒకరికి అర్థం కాక గొడవపడసాగారు. పిశాచాలు తాము ఆడిన నాటకం బాగా రక్తి కట్టిందంటూ నవ్వుకోసాగాయి. ఇలా కొంతసేపు జరిగాక విసిగిపోయిన ఆదిలక్ష్మి తండ్రికి అవతారం గుర్తుకు వచ్చాడు. ఆయన అవతారమున్న గదిలోకి వచ్చి వాడి ఒళ్ళంతా ముచ్చెమటలు పోసి ఉండటం గమనించి, ఎవరైనా వెళ్ళి ఆంజనేయుల్ని తీసుకురండి అంటూ పెద్దగా కేకపెట్టాడు. ఆంజనేయులు ఆ ఊళ్ళోనే పేరు మోసిన వైద్యుడు. ఆంజనేయులు అన్న మాట వింటూనే మెడబరువు నగలతో పట్టుచీరలతో దగదగా మెరిసిపోతున్న పిశాచాలు రెండు కెవ్వుమని అరిచి నల్ల పిల్లులుగా మారి చీకట్లోకి పారిపోయాయి. అది చూసి పెళ్లివారిలో కొందరు ఆశ్చర్యపోయారు, మరికొందరు పొట్టలు చెక్కలయ్యేలా నవ్వుకున్నారు. తర్వాత అవతారం ద్వారా అందరికీ జరిగిందేమిటో తెలిసింది. ఎంత గొడవకు ఆకతాయి పిశాచాలు ఆడిన నాటకం కారణమని అందరూ గ్రహించారు. అనుకున్న ముహూర్తానికి ఆదిలక్ష్మి పెళ్లి హాయిగా జరిగిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.